మరి 5 సంవత్సరాలైనా 10 సంవత్సరాలైనా ఎదగకుండా ఎలాగున్నవాడు అలాగే ఉండిపోతే ఏమంటాం మనం? మురుగుజోడు అంటాం. బలవంతులుగా ఉండాల్సిన మీరు ఇంకా పాలు తాగే పిల్లకాయలాగే ఇంకా దిగజారిపోతూ, ప్రార్థనలో వెనకడిపోతూ, సహవాసంలో వెనకబడిపోతూ, ఆత్మీయతలు వెనకబడిపోతూ, ఇంకా లోక సంబంధమైన అనవసరమైన వాటిలోనే మీరు తగ్గిపోతూ అసలైన దానికి మీరు దూరం అయిపోతూ ఉంటే చూద్దాము. దైవలేఖనములో నుండి 84వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 7వ వచనములో ఒక మాటను నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేదురు, వారిలో ప్రతివాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడుదురు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఇక్కడ చదవబడిన మాట చాలా ఆత్మీయంగా, నిజంగా చాలా ఆశ్చర్యకరమైనటువంటి మాట, చాలా అద్భుతమైనటువంటి మాట. మన ఆత్మీయ జీవితాల్ని దేవుని రాజ్యానికి సిద్ధపరచుటకై దేవుడు పలికినటువంటి ఒక గొప్ప అమూల్యమైనటువంటి మాటగా ఈ మధ్యాహ్నము ఉండించాలని, దాన్ని వివరించాలని పరిశుద్ధాత్మ ప్రేరణ చేత నేను ప్రేరేపించబడుతూ ఉన్నాను. చూడండి ప్రియులారా, ఆ మాటలో ఒక మాట చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. వారు నానాటికి ఏమవుతున్నారట? బలాభివృద్ధి పొందుకుంటున్నారట. జీవితంలో రోజు రోజుకి ఏమవుతున్నారట? అభివృద్ధి పొందుతున్నారట. వారు రోజు రోజుకి డెవలప్ అయిపోతున్నారు. ఒక మొక్క మన పెరట్లో వేసినప్పుడు ఒక బురుజు తవ్వి అందులో అది నాటి మనం ఒక వారం రోజుల పాటు నీళ్లు పోస్తున్నాం అనుకోండి, ఆ మొక్క ఏం కావాలి? ఏమవుతుంది? రోజు రోజుకి అది నీళ్లు పోస్తున్న కొద్ది అది పైకి ఎదగాలి, అవునా కదా? ఎదగాలి. కానీ మీరు నీళ్లు పోస్తున్న కొద్దీ వారం రోజులు, 10 రోజులు, 20 రోజులు, నెల రోజులు, రోజులు ఎక్కువయ్యే కొద్దీ అదేమవ్వాలి? ఎదగాలి, డెవలప్ అవ్వాలి, అభివృద్ధి చెందాలి. కానీ అదేమవుతుంది? కిందకు డౌన్ అయిపోయి ఎండిపోయి అది బలహీనమైపోతుంది అనుకోండి. ఎలా ఉంటుంది మనకి? అరే, దీనికి నీళ్లు పోస్తున్నాను, ఎరువు వేస్తున్నాను, దానికి చుట్టూ ఉన్నటువంటి చెత్త చెదారం అంతా తీసి దాన్ని శుభ్రం చేస్తున్నాను, అయినా ఇది రోజు రోజుకి ఎదగాల్సింది పోయి కృంగిపోతుంది ఏంటి, ఇది బలహీనమైపోతుంది ఏంటి అని మనకి ఆశ్చర్యం వేస్తుందా లేదా? దీని బదులు ఇది తీసివేసి దీని స్థానంలో మరొకటి వేయడం మంచిది అని అనిపిస్తుందా, అనిపించదా? చూడండి, బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 13వ అధ్యాయంలో కూడా ఇదే కంటెంట్, ఇదే సందర్భం రాయబడింది. ఒక మొక్కని ఒక ద్రాక్ష తోటను వేసాడట ఒక యజమానుడు. వేసిన తర్వాత అది 3 సంవత్సరాలు చూసాడట, 4 సంవత్సరాలు చూసాడట, 5 సంవత్సరాలు చూసాడట, 6 సంవత్సరాలు చూసాడట. అది అభివృద్ధి చెందడం కాపాడలా.
అది దాని చుట్టూ బుడి చేస్తున్నాడు. యజమానుడు వచ్చాడు, వచ్చి ఏమయ్యా ఈ పెరట్లో అన్ని మొక్కలు బాగానే ఉన్నాయి, ఈ మొక్క ఏంటి ఎలాగైపోయింది, ఇది తీసి పారేసి ఈ నేల వేస్ట్గా చేసే కంటే దీనిలో మరొక చెట్టు వేయి అని అంటే ఆ యొక్క ఆ తోటమాలి అంటాడు, అయ్యా ఈ ఒక్కసారికి అవకాశం ఇవ్వు, ఆ చెట్టును దాని చుట్టూ ఉన్న ఆ చెత్త తీసి దాన్ని జాగ్రత్తగా పెంచుతాను, ఈసారి మట్టుకు ఇంకొక వారి దానికి ఎరువేసి ఇంకొక సంవత్సరం చూస్తాను, ఈ సంవత్సరం కూడా ఫలించకపోతే దాన్ని నువ్వన్నట్టుగానే తీసివేసి మరొకరు మొక్కను అందులో నాటుతాను అని అంటారు. ఎందుకంటే 6 సంవత్సరాలు చూశాడు అతను, చూసిన తర్వాత కూడా అది పనికి రాలేదు. అంటే చూడండి ప్రియులారా, ఒక యజమానుడు ఒక మొక్కను నాటినప్పుడు అది ఫలించి అభివృద్ధి పొందాలని ఎలాగైతే ఆశపడతామో, మనం ఎలాగైతే ఆ మొక్క దగ్గర అభివృద్ధిని చూస్తామో, గమనిస్తామో, దాని అభివృద్ధిని కోరుకుంటామో, అలాగే ప్రియులరా దేవుని పోలికలో, దేవుని స్వరూపంలో, దేవుని మహిమ కొరకు నిర్మించబడి ఆయన ఉన్నతమైనటువంటి స్థానములో మనల్ని ఉంచడానికి, భూమి మీద ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి, ఒక వధువుగా మనల్ని తయారు చేయడానికి పరమ తండ్రి అయిన దేవుడు మనల్ని భూమి మీద నాటాడు. నాటినప్పుడు మనము ఆయన పోలికలో, ఆయన స్వరూపములో, ఆయన జీవమును మనం పొందుకొని ఆయన ప్రాణము చేత నడిపించబడుతున్న మనం కూడా ఆయన ఆశపడుతున్న రీతిగా మనం కూడా ఏం చేయాలంటే రోజు రోజుకి ఎదగాలి, ఎదగాలట ప్రియులరా. చూడండి, మనకు పుట్టిన ఒక బాబు మరి 5 సంవత్సరాలైనా 10 సంవత్సరాలైనా ఎదగకుండా ఎలాగున్నవాడు అలాగే ఉండిపోతే ఏమంటాం మనం? మురుగుజోడు అంటాం. ఒక బాబు ఎలాగైతే ఎదగడో ఆ ఎదగలేని బాబుని చూసి మనం ఎంత నిరుత్సాహపడతామో, మన ఆత్మీయ జీవితంలో, మన బ్రతుకులో కూడా ఎదుగు బొదుగు లేకుండా, అసలు ఎదుగుదల అనేది కనబడకుండా, మన కన్న తల్లిదండ్రుల ఎదుట ఎప్పుడూ ఒకే రీతిగా మనం కనబడతా ఉంటే, అసలు డెవలప్మెంట్, అభివృద్ధి అనేది కనబడకపోతే, మన ఇరుగు పొరుగు వారందరి జీవితాల్లో కొంచెమైనా డెవలప్ కనబడుతున్నప్పుడు మన జీవితంలో కొంచెమైనా అభివృద్ధి కనబడకపోతే మనల్ని కని పెంచి పోషిస్తున్న తల్లిదండ్రులు ఎంత బాధపడతారు. నా కొడుకు ఏంటి ఎలా ఉండిపోయాడు, ఎదుగు లేదు, అసలు ఎదుగుదల కనబడతలేదు, అసలు డెవలప్మెంట్ కనబడతలేదు, అభివృద్ధి చెందట్లేదు, అసలు ఈ భవిష్యత్తు ఎలాగుంటది అని చాలాసార్లు తల్లిదండ్రులు మనస్సులోనే కృంగిపోతారు, బాధపడతారు, మన కోసం ఎంతో చింతిస్తారు ప్రియులారా. అలాగే పరమ తండ్రి అయిన దేవుడు కూడా మనల్ని ఈ భూమి మీద నాటింది కారణం ఏంటంటే మనం రోజు రోజుకి రోజు రోజుకి అభివృద్ధి చెందాలట. ఎందులో అభివృద్ధి చెందాలి అంటే ఆత్మీయతలో అభివృద్ధి చెందాలి. ప్రియులారా, మనం క్రైస్తవులుగా దేవుని పిల్లలుగా ఉన్నాము. వాక్యములో అభివృద్ధి పొందాలి, వాక్యములో అభివృద్ధి ఉండాలి. ఆ వాక్యములో మనం అన్ని విషయాల్లో కూడా అభివృద్ధి చెందాలి. చూడండి, పౌలు గారు అంటారు, పాలు అనే ఆ యొక్క వాక్యమును మీకు ఆహారముగా అందించి మిమ్మల్ని బలమైన ఆహారంతో పెంచాలని నా దేవుని ఎదుట నిష్కలంకురాలుగా, ఏ ముడత మచ్చ కళంకము లేని ఒక వధువుగా మిమ్మల్ని దేవుని ఎదుట నిలబెట్టడానికి నా యొక్క శక్తులా నేను ప్రయత్నిస్తూ మీ కొరకు నేను గర్భవేదన, ప్రసవ వేదన పడుతున్నాను. ఈ ప్రసవ వేదన మీ నిమిత్తము నా యొక్క జీవితంలో దేవుని ఎదుట వృధా వ్యర్థమైపోతుందేమోనని నేను భయపడుతున్నాను. ఎందుకంటే మీరు రోజు రోజుకి ఎదగాల్సింది పోయి బలవంతులుగా ఉండాల్సిన మీరు ఇంకా పాలు తాగే పిల్లకాయలాగే ఇంకా దిగజారిపోతూ, ప్రార్థనలు వెనకడిపోతూ, సహవాసంలో వెనకబడిపోతూ, ఆత్మీయతలు వెనకబడిపోతూ, ప్రార్థన లేక, వాక్యము లేక, ఇంకా లోక సంబంధమైన అనవసరమైన వాటిలోనే మీరు తగ్గిపోతూ అసలైన దానికి మీరు దూరం అయిపోతూ ఉంటే, మీరు ఎదుగుదల లేకుండా, అభివృద్ధి లేకుండా మీరు ఉండిపోతూ ఉంటే మిమ్మల్ని చూసి నాకు చాలా దుఃఖం వేస్తుంది అని అంటారు. కాబట్టి ప్రియులారా, మనం ఎందులో ఎదగాలి? అందులో ఎదగడానికి మనం చాలా ప్రయత్నించాలి, ప్రయాసపడాలి. ప్రార్థనలు ఉండట్లేదు, చాలా మందికి సహవాసం ఉండట్లేదు, మన క్రైస్తవ జీవితంలో ఎదుగుదల కనబడట్లేదు, నిన్నటి వరకు ఉన్న ఉత్సాహం లేదు. రోజు రోజుకి బలపడాల్సిన మనం మరి రోజు రోజుకి మనం ఏమైపోతున్నామంటే క్షీణించిపోతున్నాం, బలహీనమైపోతున్నాం, వాక్యానికి దూరం అయిపోతున్నాం, ప్రార్థనకు దూరం అయిపోతున్నాం, దేవునికి దూరం అయిపోతున్నాం. దేవునిలో బలపడాలి. అట్ the same time లోకంలో కూడా మనం అన్ని విషయాల్లో బలం పొందుకునే వారిగా, ఏ విషయంలో అంటే మంచి విషయంలో, చెడ్డ విషయంలో కాదండి. చెడులో బలపడడం కాదు, మనం చెడ్డల్లో, పాపాల్లో మనం బలపడడం కాదు. పాపంలో బలపడతారు చాలా మంది, పాపంలో డెవలప్ అవుతారు చాలా మంది. నిన్నటి వరకు పాపంలో చూడండి చాలా మంది పోటీ పడతారు పాపంలో. రే నేను ఒక కాయ తాగితే నువ్వు 2 కాయలు తాగగలవా? నువ్వు 2 కాయలు తాగితే నేను 3 కాయలు తాగగలను. నువ్వు ఒక సిగరెట్ కాల్స్తే నేను 3 సిగరెట్లు కాల్చగలను. నేను ఈ పాపం చేయగలనంటే నేను దానికంటే డబల్ పాపం చేయగలను. పాపం చేయడంలో పోటీ పడతారు, అందులో ఎదుగుతున్నారు చాలా మంది. రోజు చాలా మంది మా యొక్క పరిసర ప్రాంతాల్లో మేము చూస్తున్నప్పుడు యవ్వన పిల్లలు చదువులు అభివృద్ధి ఉండట్లా. చాలా మంది చెప్తున్నారు, అయ్యా మీ అబ్బాయి ఏం చేస్తున్నాడా అయ్యా అని ఎవరినన్నా అడిగినప్పుడు, మా అబ్బాయి ఏంటి లోకంలో తిరుగుతున్నాడండి, మరి ఉద్యోగం ఏం చేయట్లేదా? చదివాడండి, మరి చదువులో డెవలప్మెంట్ కనబడలేదు, కానీ ఎందులో కాపాడ్డదట? చెడిపోవడంలో కాపాడింది డెవలప్మెంట్. అభివృద్ధి ఎందులో కనబడాలి? మన మంచి విషయంలో అభివృద్ధి కనబడాలి. మంచి విషయంలో నువ్వు ఆసక్తి కలిగిన వాడవైతే, 1 పేతురు పత్రికలో 3వ అధ్యాయంలో రాయబడిన మాట ప్రియులరా, మంచి చేయడంలో మనం ఆసక్తి కలిగిన వారమైతే మనకి హాని చేయవాడెవడు అని బైబిల్ చెప్తా ఉంది. మంచి విషయంలో అభివృద్ధి చెందాలని ఈరోజు అనుకోవట్లా, మనం అభివృద్ధి చెందాలి అన్ని విషయాల్లో బైబిల్ చెప్తున్న రీతిగా మనం అభివృద్ధి చెందినప్పుడు దేవుడు మనకి అనేకమైన రీతులుగా సహాయం చేస్తాడు ప్రియులారా. అన్ని విషయాల్లోనూ దేవుడు ద్వారం తెరుస్తాడు. ఖచ్చితంగా ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దైవజనుడిగా, దైవ సేవకునిగా మీకు ఈ విషయాన్ని మరి తెలియజేస్తా ఉన్నాను. అభివృద్ధి పొందాలి. నిన్నున్నట్లుగా ఈరోజు ఉండడానికి వీల్లేదు. నిన్నైతే నువ్వు ఎలా బ్రతికావో దానిలో మార్పు కనబడాలి. నిన్నటికి ఈ రోజుకి మార్పు కనబడితే, నేను ఒక మాట చెప్తున్నాను, నిజమైన క్రైస్తవుడు లేక నిజమైన మానవుడు ఎవరో తెలుసా ప్రియులరా? మార్పు కలిగిన వాడే నిజమైన మానవుడు. మార్పు కలిగిన వాడే నిజమైనటువంటి ఆ క్రైస్తవుడు. మార్పు లేనివాడు క్రైస్తవుడు కాదు. మంచిలో మార్పు లేనివాడు మానవుడు కాదు. చెడులో మార్పు కాదు, మంచిలో మార్పు రావాలి. ఇంతవరకు చెడులో ఉన్నావు, ఇప్పుడు మంచిగా బ్రతకాలి. నిన్నటి వరకు పాపంలో బ్రతికావు, ఇప్పుడు పాపము లేనివాడిగా పరిశుద్ధుడిగా బ్రతకాలి. అసలు క్రైస్తవ్యం అంటేనే అది కదా. క్రైస్తవులను సంకలు గుద్దుకొని చాలా మంది రోజులు నేను క్రైస్తవులు, నేను క్రైస్తవులని, దేవుని పిల్లలము, మేము గుడికి వెళ్తాం, దేవుడు అని చెప్పి అనుకుంటాం చాలా మంది. కానీ నిజమైన క్రైస్తవులు ఎవరు అంటే పాపమును విడిచిపెట్టి నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా బ్రతుకుటకు క్రీస్తును పోలి నడుచుకోవడానికి పిలవబడిన వారే క్రైస్తవులు. ఎవరు పడితే వాళ్ళు క్రైస్తవులు కాదండి. ఏదో వెళ్ళి సముద్రంలో మునిగేసి, నీటిలో మునిగేసి బయటకు వచ్చి తెల్లబట్టలు వేసుకొని మళ్ళా వెళ్ళి సారాలో మందులు తాగి, సిగరెట్లు తాగి, అమ్మాయిలతో తిరిగి, జులైతనాలు చేసి, బూతులాడి, కొప్పులట్టుకొని ఇష్టం వచ్చినట్లుగా మరలా లోకంలో దరిద్రమైన బ్రతుకు బ్రతికితే వీడు క్రైస్తవుడు కాదు. క్రైస్తవుడు అంటే ఎవరంటే, క్రైస్తవుడు అంటే క్రీస్తును పోలి నడుచుకోవాలి. క్రీస్తు ఎలా బ్రతికాడయ్యా అంటే పాపము లేనటువంటి పరిశుద్ధుడిగా బ్రతికాడు. నాలో పాపం ఉందని నేను ఎవరైనా నిరూపించగలరా అన్నారు. ఈ రోజున ఒక మనిషి నిలబడి, నిజమే గతంలో నేను తప్పులు చేశాను, ఈ రోజు క్రీస్తుని వెంబడిస్తున్నాను, నా యేసయ్యను నేను వెంబడిస్తున్నాను, నాలో పాపము లేదు, నాలో పాపము ఉందని మీలో ఎవరైనా చెప్పగలరా అని ఎవరైనా నిలబడి చెప్పగలరండి? చెప్పలేరు. మరి అలాంటప్పుడు క్రైస్తవులు మనం ఎలా చెప్పుకోగలమండి? మనం క్రైస్తవులని ఎలా చెప్పుకుంటున్నారు మనం? అసలు మన వాళ్ళు క్రైస్తవులని చెప్పుకోవాలంటే మొదట అథారిటీ ఉండాలి. నేను కలెక్టర్ని అని చెప్పుకున్నాడంటే అతనికి ఒక అథారిటీ ఉంది. నేను ఒక ఎంఆర్ఓ అని చెప్పుకున్నాడంటే అతనికి ఒక అథారిటీ ఉంది. ఈరోజు నేను క్రైస్తవుని అని చెప్పుకున్నావంటే నీకు అథారిటీ ఏంటి? దాని వెనకలో ఎవిడెన్సెస్ ఏంటి? నీ సాక్ష్యం ఏంటి? నువ్వు క్రైస్తవ అనడానికి నిజమైన రుజువు ఏది? వాక్యపు వెలుగులో మొదట అది వెతుక్కో. క్రైస్తవుడిగా వాక్యపు వెలుగులో నిజమైనటువంటి గుణగణాలు నీకున్నాయా లేదా? ఇది మనకు కావాలి. ఇవేమి లేకుండా ఎలా పడితే అలా బ్రతికేసి నేను క్రైస్తవుని అనుకుంటే అది పొరపాటు ప్రియులారా. నిజమైన క్రైస్తవుడిగా బ్రతకడానికి ఇష్టపడు. నిజమే, నిన్నటి వరకు తప్పులు చేస్తాం, పాపాలు చేస్తాం, ఇప్పుడు విడిచిపెట్టు. I'm a Christian follower, I'm a Christ follower, నేను క్రీస్తును అనుసరించుచున్నాను ఈ రోజు నుండి అని నువ్వు చెప్పగలగాలి. అంతేగాని ముందు ఎలా బ్రతికావు ఇప్పుడు అలా బ్రతకడానికి వీల్లేదు. పాపములో బ్రతికిన నీవు పాపము లేని వాడికి ఇప్పుడు అభివృద్ధి చెందాలి. పాపంలో అభివృద్ధి చెందడం కాదు. ఇక్కడ బైబిల్ చెప్తుంది, వారు నానాటికి బలాభివృద్ధి పొందుకుంటూ వారి జీవితంలో ముందుకు వెళ్తున్నారట. ముందుకు వెళ్ళాలి అంటే అభివృద్ధి పొందాలి. మనం ముందుకు వెళ్ళాలంటే, మన జీవితం ముందుకు సాగాలంటే మనం ఏం చేయాలా? అభివృద్ధి పొందాలి. ఎందులో అభివృద్ధి పొందాలి? ఎందులో? పాపంలో కాదు, మంచిలో అభివృద్ధి పొందాలి, భక్తిలో అభివృద్ధి పొందాలి, ప్రార్థనలో అభివృద్ధి పొందాలి, వాక్యంలో అభివృద్ధి పొందాలి. ప్రియులరా, క్రైస్తవునిగా నిజమైన దేవుని బిడ్డలుగా మనము బలాభివృద్ధి, ఆత్మలో బలాభివృద్ధి పొందుకోవాలి, ఆత్మీయతలో బలాభివృద్ధి పొందుకోవాలి. నీ పరిచర్యలో డెవలప్మెంట్ కనబడాలి, నీ పాటల్లో డెవలప్మెంట్ కనబడాలి, నీ వల్ల 10 మందికి మంచి జరగడంలో డెవలప్ అవ్వాలి. నిన్నటి వరకు ఒకరికే మంచి చేసావు, ఇప్పుడు నీ వలన 10 మందికి మేలు కలగాలి. అంతెందుకంటే ఈ రోజున ఎవరికైనా ఒకరి వల్ల ఇంట్లో వాళ్ళకి ఏదైనా సంతోషం కలుగుతుందా అంటే, ఒక వ్యక్తి వల్ల ఇంట్లో తల్లిదండ్రులకే ఈరోజు సంతోషం ఉండట్లేదు ప్రియులారా.
చాలా మంది తల్లిదండ్రులు బాధపడుతున్నారు. నా కొడుకు వల్ల నాకు దుఃఖమేనండి, నా కూతురు వల్ల నాకు బాధనండి, నాకంతా కూడా సమస్యలేనండి, నాకు అన్ని ఇబ్బందులేనండి, పలానా వాళ్ళ వల్ల, పలానా వాళ్ళ వల్ల. నీ వల్ల ఒక్క వ్యక్తి కూడా బాధపడడానికి వీల్లేదు. ఆ విషయం గుర్తుపెట్టుకో. అప్పుడే నువ్వు నిజమైనటువంటి క్రైస్తవుడిగా అభివృద్ధి పొందినట్టు. ఒక్కడు కూడా నీ వైపు వేలెత్తి చూపి దౌర్భాగ్యుడిగా నిన్ను పాపాత్ముడిగా ఇంకా చూడడానికి వీల్లేదు. నిన్ను అన్యాయస్తుడిగా, అపవిత్రుడిగా నేను చూడడానికి వీల్లేదు. నీలో ఒక అభివృద్ధి కనబడాలి. ఎలా అంటే నిన్నటి వరకు బ్రతికిన ఆ చెడ్డ బ్రతుకు నీలో లేదన్నట్లుగా ఉండాలి. అది నిజమైనటువంటి అభివృద్ధి, వాక్యము అభివృద్ధి, ఆత్మ.